జ్యోత్స్నని ఎందుకు సీఈఓ చేయలేదని చెప్పి పారిజాతం అందరి ముందు నిలదీసి అడుగుతూ ఉంటుంది. జ్యోత్స్న ఏం తక్కువ చేసింది? జ్యోత్స్న అంతా మంచిగా చేసింది. జ్యోత్స్న ఉన్న ప్లేస్లో నేను కానీ ఉంటే ఈ పాటికి ఏం చేసేదాన్నో అదే చేసేదాన్ని. జ్యోత్స్న ఎంత గొప్పదో మీకు తెలుసా? జ్యోత్స్న చేసిన పనికి సీఈఓని కాదు, ఏకంగా ఎండీనే చెయ్యాలి. జ్యోత్స్న ఎంత మంచిదయ్యో తెలుసా? ఆఫీస్ ఆ రెస్టారెంట్ మొత్తం కూలిపోతుంది అంటే అగ్రిమెంట్ పెట్టి మరీ దాన్ని నిలబెట్టింది. దానికి కారణం ఎవరు? జ్యోత్స్ననే. జ్యోత్స్న కారణంగానే ఇప్పుడు మళ్ళీ ఈ రెస్టారెంట్ని మనం నడుపుతున్నాము అని చెప్పి అక్కడ ఉన్న పారిజాతం జ్యోత్స్నని పొగుడుతూ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్, దీప, సుమిత్ర, శివనారాయణ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పారిజాతం అయితే కార్తీక్తో ఇలా అంటూ ఉంటుంది. రే కార్తీక్, ఈ ఒక్క కారణం చాలురా నా మనవరాలు ఆ రెస్టారెంట్కి సీఈఓగా ఉండొచ్చు అని చెప్పవచ్చు అని చెప్పి పారిజాతం అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవునా సరే గ్రాని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దీప అయితే ఏంటి, జ్యోత్స్న కారణంగా రెస్టారెంట్ నిలబడిందా? ఆ దానికి ఒప్పుకుంటాను, కానీ చావు బ్రతుకుల మధ్య ఒక మనిషి ఉంటే అగ్రిమెంట్ మీద సంతకం పెట్టమని ఎవరన్నారు? అది స్వార్థం కాదా? చెప్పండి, ఆ స్వార్థ పని చేసింది ఎవరు? ఆ జ్యోత్స్ననే. ఆ స్వార్థానికి గురైంది కూడా ఆ జ్యోత్స్ననే. అలా చావు బ్ర చావు బ్రతుకుల మధ్య ఉన్న ఆ మనిషిని వదులుకోలేక ఆ మనిషి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాడు. అది ఎందుకు? ఆ సంతకం పెట్టిన వ్యక్తి ఇంకెంత గొప్పవాడో చూసుకోండి అని చెప్పి దీప కౌంటర్ వేస్తుంది. ఇక దాంతో పారిజాతం అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా నోరు మూసుకొని ఉండిపోతారు. ఆ అగ్రిమెంట్ పెట్టిన వాళ్ళకన్నా ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టిన వాళ్ళే గొప్ప. ఆ పెట్టింది ఎవరో కాదు, నా భర్త కార్తీక్ అని చెప్పి దీప అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పారిజాతం, జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా నోరు మూసుకొని ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంట్రా నీ భార్య నీ కోసం ఎలాంటి కౌంటర్ వేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శివనారాయణ అయితే ఎవరి భార్యలైనా భర్తకి అండగా నిలబడతారు అని చెప్పి అక్కడ ఉన్న శివనారాయణ అంటాడు. ఆ మాట వినగానే పారిజాతం అయితే ఈయనొకడు సుయ్యి అంటే నాదొక అట్టు అంటూ దూరిపోతాడు. అయినా మేము మేము మాట్లాడుతున్నాం కదా, ఈయన మధ్యలో ఎందుకు దూరిపోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దీప ఆ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో పారిజాతం, జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా నోరు మూసుకొని ఉండిపోతారు.